ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు అన్ని పప్పులు వేసుకొని చారు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ముందు ఒక కప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు, ఓ పావు కప్పు ఎర్ర కందిపప్పు, మసూర్ దాల్ అంటారండి. శుభ్రంగా వాటర్ వేసి కలుపుకోండి, మొత్తం కడుక్కోండి. తర్వాత 2 చీలిన పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ చీలింది, ఒక టమాటా వేసుకొని, పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని, తగినంత వాటర్ వేసుకొని కుక్కర్లో మూత పెట్టుకుని విజిల్ పెట్టి 3 నుంచి 4 విజిల్స్ రానివ్వండి. పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అన్ని పప్పులు. 4 విజిల్స్ సరిపోతుందండి. ప్రెషర్ కుక్కర్లో అన్నీ ఈవెన్గా మొత్తం మగ్గిందండి పప్పు. పప్పు స్మాషర్తో కానీ ఆలు స్మాషర్తో కానీ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మొత్తం బాగా మెత్తగా కలుపుకోండి. రుచికి తగినంత 2 టేబుల్ స్పూన్ పింక్ సాల్ట్ వేసుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసి కుక్కర్లో వేసుకొని తగినంత వాటర్ కాన్సిస్టెన్సీ బట్టి మనం పలచగా కావాలంటే పలచగా, తిక్కుగా కావాలంటే తిక్కుగా, మన ఇష్టం అండి. ఈ మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుందాం కుక్కర్ని. తాలింపు బాండి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు 10 నుంచి 12 వేసుకోండి, బాగుంటుంది, హెల్త్కి మంచిది. కరివేపాకు కూడా వేసి ఇంగువ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోండి. వేపుకున్న తర్వాత మనం కుక్కర్ పక్కన పెట్టుకున్నాం అందులో తాలింపు వేసేస్తే ఎంతో రుచికరమైన అన్ని పప్పులతో కలిపి మనం చారు అనేది పప్పు చారు అనుకోండి, హెల్త్కి మంచిదండి, ప్రోటీన్ ఉంటుంది. వారానికి ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.